తెలుగులో నాని సరసన ఆహా కళ్యాణం సినిమాలో హీరోయిన్గా మెరిసిన ముద్దుగుమ్మ వాణి కపూర్ ఇప్పుడు బాలీవుడ్లో తనదైన గుర్తింపు సంపాదించుకుంటోంది. ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పుడు స్టార్గా వెలుగొందాలని అనుకున్నా ఆమెకు నిజమైన బ్రేక్ దక్కేందుకు కొంచెం సమయం పట్టింది. 2013లో సుద్దా దేశీ రొమాన్స్తో మొదలైన వాణి జర్నీ ఆ తర్వాత వచ్చిన ఆహా కళ్యాణం, బేఫిక్రే వంటి సినిమాల వల్ల పెద్దగా జోరు అందుకోలేకపోయింది. కానీ వార్ సినిమాతో మాత్రం ఆమె లైఫ్ మళ్ళీ ట్రాక్లోకి వచ్చింది. హృతిక్ రోషన్ సరసన స్క్రీన్ షేర్ చేసిన ఈ మూవీ వాణి ఫెట్ మెరిసింది. వార్ తరువాత వాణి బెల్ బాటమ్ 2021, చండీగఢ్ కరే ఆషికీ సినిమాలో నటించి వరుసగా క్రేజ్ పెంచుకుంది. స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేస్తూ బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ జాబితాలో చోటు దక్కించుకుంది. ప్రస్తుతం ఆమె చేతిలో 4 సినిమాలు ఉన్నాయి. వాటిలో రైడ్ 2 త్వరలోనే విడుదల కానుంది. ఈ సినిమా మీద వాణికి మంచి నమ్మకం ఉంది. ఫుల్ కాన్ఫిడెంట్గా ఉంది. సినిమాలో బిజీగా ఉండే వాణి సోషల్ మీడియాలో కూడా అదే స్థాయిలో యాక్టివ్గా ఉంటోంది. ఇన్స్టాగ్రామ్లో 80 లక్షలకి పైగా ఫాలోవర్స్ ఉన్న ఈ బ్యూటీ తరచూ తన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. ఇటీవల ఆమె పోస్ట్ చేసిన లాంగ్ ఫ్రాక్లో ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. Simple makeover, loose hair style, elegant attitude ఇవన్నీ కలిపి ఆమెను సింప్లీ సూపర్ అని నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఒకటే ప్రశ్న, ఈ ముద్దుగుమ్మ మళ్ళీ సౌత్ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇస్తుందా? తెలుగు ప్రేక్షకులు ఆమెని మళ్ళీ తెరపై చూడాలనే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆమె గ్లామర్, స్క్రీన్ ప్రెజెన్స్ చూసిన వాళ్ళు మర్చిపోలేరు. కాబట్టి వాణి తిరిగి సౌత్ సినిమాలో నటిస్తే ఖచ్చితంగా మరోసారి ట్రెండ్ సెట్టర్ అవడంలో ఎలాంటి సందేహం లేదు.